విద్యారంగ సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేయాలని భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు గుడికందుల రవి, కార్యదర్శి చంద్రపురం మధులు కోరారు. సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట విద్యార్థులతో కలిసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వివిధ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అద్దె భవనాలలో కొనసాగుతున్న సంక్షేమ హాస్టళ్లు, కేజీబీలతో పాటు గురుకులాలకు సొంత భవనాలను ఏర్పాటు చేసి మౌలిక వసతులు కల్పించాలని కోరారు. దీంతో పాటు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం ప్రారంభించాలని అన్నారు.
భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సిద్దిపేట కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. మా యొక్క ప్రముఖ డిమాండ్స్ ఏంటి అంటే, పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ 8,600 కోట్లకు పైగా పెండింగ్లో ఉన్న కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతున్నా ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి పాపాన పోలేదు. దీనివల్ల రాష్ట్రంలో చాలామంది ప్రైవేటు జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు నడుపుతున్నటువంటి మేనేజ్మెంటు అప్పుల కూబీలో మునిగిపోయినటువంటి పరిస్థితి, కొంతమంది ఇప్పటికే సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలి. అలాగే పెంచినటువంటి ఏవైతే మెస్ అండ్ కాస్మెటిక్ ఛార్జీలు ఉన్నాయో ప్రతి నెల వెంటనే వాటిని విద్యార్థుల అకౌంట్లోకి నేరుగా జమ అయ్యే విధంగా చూడాలని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో ఎన్నో ఇప్పటికే ఆ ప్రభుత్వ హాస్టళ్లలో నూతనంగా తీసుకువచ్చినటువంటి మెనూను అమలు చేయనటువంటి పరిస్థితి, దాన్ని కూడా అమలు చేసే విధంగా అధికారులు దాని పట్ల చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి టీచర్, లెక్చరర్ పోస్టులను భర్తీ చేయాలి. అలాగే అద్దె భవనాల్లో నడుస్తున్నటువంటి ప్రభుత్వ హాస్టళ్ళు కానీ గురుకులాలు కానీ వాటికి వెంటనే సొంత భవనాలను నిర్మించాలి. అలాగే ఇప్పటికే రాష్ట్రంలో వర్ష